అందరికీ నమస్కారం అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ రావడం జరిగిందండి. థర్టీ ఫీట్ రోడ్ అండి. మనము ఇప్పుడు అపార్ట్మెంట్ బయట లుక్లో ఉన్నామండి. చూసుకోవచ్చు బయట మొత్తం లుక్ అండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. మనం ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి వెళ్దాము, చూపిస్తాను మీకు టోటల్గా. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. మన వెహికల్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది అపార్ట్మెంట్లో. ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. మన ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ అండి. పైకి వెళ్దాం. పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. ఐదు వందల ఎస్ఎఫ్టీలో ఉంటుందండి ఫ్లాట్ అయితే. నెగోషియబుల్ రేట్లోనే వస్తుంది. మనం డోర్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. చూసుకోండి అపార్ట్మెంట్ దగ్గర ఎట్లా, ఫ్లాట్ దగ్గర ఎట్లా ఉందో లుక్. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. టోటల్ డోర్ ఏరియా అండి. హాల్ అండి. కిచెన్ ఇవ్వడం జరిగింది, ఓపెన్ కిచెన్. బెడ్రూమ్ అండి. సంస్కృతి టౌన్షిప్లో ఉందండి ఈ ఫ్లాట్ అయితే. చూసుకోవచ్చు మీరు. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ఫోసిస్ పోచారంలో ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఓనర్ గారు పద్నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాం మేము. చాలా నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. మన వీడియోస్ చూసి మాత్రం మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ ఆన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఆన్ అయితే మేము ఏ వీడియో పెట్టాలని మీకు అందరికన్నా ముందుగా వస్తుందండి. మన వీడియోస్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.